ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రాజశ్యామలాదేవ్యై నమో నమః. ముందుగా అందరికీ శ్రీ రాజశ్యామలాదేవి యొక్క నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ నవరాత్రులనే గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. శ్రీ రాజశ్యామలాదేవి యొక్క నవరాత్రుల యందు నిత్యము శ్యామలా దండకము మరియు సహస్రనామాలు చదవడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. రాజశ్యామలాదేవి అమ్మవారు రాజయోగాలను కలిగిస్తూ ఉంటుంది. శ్రీ రాజశ్యామల అమ్మవారి యొక్క అతి శక్తివంతమైనటువంటి 16 నామాలు ఉన్నాయి. ఈ సహస్రనామాలు మరియు దండకము చదవలేని వారు చక్కగా ఈ శక్తివంతమైనటువంటి 16 నామాలను కుంకుమార్చనతోనూ లేదా పుష్పార్చనతోనూ చదువుకోవాలను. ఇలా అర్చించటానికి కూడా సమయం లేనివారు చక్కగా కూర్చొని అమ్మవారి ముందు చదువుకోవచ్చు. ఈ నామాలను సాక్షాత్తు హయగ్రీవ భగవానుడు అగస్త్యుల వారికి ఇచ్చారు. అలా పరమ పవిత్రమైనటువంటి అద్భుతమైనటువంటి ఎంతో శక్తివంతమైనటువంటి ఆ 16 నామాలను ఏ విధంగా చదవాలి ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఓం శ్రీ సంగీత యోగిన్యై నమః. ఓం శ్రీ శ్యామాయై నమః. ఓం శ్రీ శ్యామలాయై నమః. ఓం శ్రీ మంత్రనాయికాయై నమః. ఓం శ్రీ మంత్రిణ్యై నమః. ఓం శ్రీ సచివేశాన్యాయై నమః. ఓం శ్రీ ప్రదానేశ్యాయై నమః. ఓం శ్రీ సుఖప్రియాయై నమః. ఓం శ్రీ వీణావత్యై నమః. ఓం శ్రీ వాణిక్యై నమః. ఓం శ్రీ ముద్రిణ్యై నమః. ఓం శ్రీ ప్రియకప్రియాయై నమః. ఓం శ్రీ నిపప్రియాయై నమః. ఓం శ్రీ కదంబేశ్యాయై నమః. ఓం శ్రీ కదంబవనవాసిన్యై నమః. ఓం శ్రీ సదామదాయై నమః. అబ్బా, అమ్మవారి నామాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా. ఇలా చదువుతుంటేనే ఒక వైబ్రేషన్ వచ్చేస్తుంది. ఈ నామాలను తప్పకుండా అందరూ చదవండి. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి.